Hi friends, welcome back to our channel. Friends, after long gap నాకు కొన్ని వర్కులు ఉండడం వల్ల నేనైతే వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడైతే మీకు ఒక మంచి devotional వీడియో అయితే మీ ముందుకు నేను వచ్చానండి. ఇక్కడ ఏంటి పొంగల్ దబ్బర ఎత్తుకుంటున్నారని చూస్తున్నారా? మేమైతే సీతాలమ్మకైతే పొంగల్ పెట్టుకుంటున్నాము. ఆ పొంగల్ ఎందుకు పెట్టుకుంటున్నామని కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాము. మాకు మా కాలనీలో అయితే మేము రామాలయం కట్టుకున్నాము. దానికి opening చేయడానికి ముందుగా మేము గ్రామ దేవతలైన పోలేరమ్మకి, సీతాలమ్మకైతే మేము పొంగళ్ళు సమర్పించుకోవాలి. సో మేమైతే బయలుదేరాము. బయలుదేరే ముందు మేము పట్టపగలే ఇలాగా చిచ్చుబుడ్లు అయితే కాల్చాము. ఇంకా అందరం అక్కడికైతే సీతాలమ్మ దగ్గరికి అయితే బయలుదేరామండి. ఫ్రెండ్స్, మా ఊర్లో ఏ శుభకార్యం జరిగినా మొదటిగా ఇక్కడ సీతాలమ్మ దగ్గరకు వచ్చి మేమైతే పొంగళ్ళు పెట్టుకొని, టెంకాయలు కొట్టుకొని, అమ్మకైతే చెప్పుకొని మేము బయలుదేరుతాము. దానిలో భాగంగానే మాకు ఇప్పుడు రామాలయం గుడి opening కాబట్టి ముందుగా మేమైతే ముందు రోజు మేము ఇక్కడ సీతాలమ్మ దగ్గరకు వచ్చి అమ్మవారిని అంతా శుభ్రపరచుకొని, అమ్మకి చీర, మాల, నిమ్మకాయలు అన్నీ వేసి, మేము మాతో పాటు తెచ్చిన పొంగలి కూడా అమ్మకి సమర్పించి, ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా మంచిగా జరగాలని మేమైతే పూజలు చేసుకుంటామండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ సీతాలమ్మని ప్రతిష్ఠ చేసేటప్పుడే వినాయకుడిని, ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠ అయితే చేశారు. ఇక్కడ మేము పూజా కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత అక్కడ కూడా వెళ్ళి మాతో తెచ్చిన పొంగల్ని అక్కడ కూడా దేవుడికి సమర్పించి, తర్వాత అటు నుంచి పోలేరవ్వ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పొంగల్ని సమర్పించి మేమైతే నమస్కరించుకొని వచ్చామండి. ఇక్కడ అందరూ మగవాళ్ళే ఎందుకు సీతాలమ్మకి పసుపు కుంకుమ పూస్తున్నారంటే, ఆడవాళ్ళు ఆ పవిత్రమైన సీతాలమ్మనైతే తాకకూడదంట. అందుకని మగవాళ్ళు మాత్రమే అమ్మవారిని తాకాలి, పూజ చేయాలి. అందువల్ల మేము ఎవరము తాకలేదండి, అంతా వాళ్ళే చూసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ పూజా కార్యక్రమాలన్నీ మేము ముగించుకొని నెక్స్ట్ మేమైతే మా రామాలయం గుడి opening కార్యక్రమాల్లో అయితే పూర్తిగా నిమగ్నం అయిపోయామండి. భక్తులు వారితో తెచ్చుకున్న టెంకాయలనైతే అమ్మవారికి సమర్పిస్తున్నారండి. చాలా భక్తి శ్రద్ధలతో అయితే మనం ఇక్కడ పాటించాలి.
ఫ్రెండ్స్, ఈ కార్యక్రమాన్ని అయితే మేము ఇంతటితోటి ముగించుకొని తర్వాత జరిగే కార్యక్రమాల్లోకి అయితే మేమైతే వెళ్ళిపోయామండి. అవేంటంటే మొదటగా అంకురార్పణ, పుట్ట బంగారం, ఇలాంటివి మొదలుకొని ప్రాణప్రతిష్ఠ, సీతారాముల కళ్యాణం, ఊరేగింపుతో అయితే మా రామాలయం తిరునాళ్ళు అయితే ముగిశాయి. ఈ మిగతా వీడియోలన్నీ మీకు నెక్స్ట్ వీడియోలు అయితే వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళు ఎవరైనా ఉంటే మన పాత వీడియోలను అయితే అన్నీ ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి హైప్ ఆప్షన్ వస్తే హైప్ చేయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి. జై శ్రీరామ్.